ఇక అదేవిధంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన బైంసా ప్రాంతంలో ఉన్నటువంటి కోర్టు ఉన్నది కదా, కోర్టులో కూడా ఇగో జడ్జి గారు రాగానే అక్కడ జడ్జి గారికి అక్కడ పోలీసు వాళ్ళు ఇగో వందన వందన సమర్పణ చేసిండ్రన్నమాట. ఇక అక్కడ నుంచి పోలీసు వాళ్ళ యొక్క గౌరవ వందనం పొందిన తర్వాత జడ్జి గారు మన మహనీయుల యొక్క చిత్రపటాలకు అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించిందన్నమాట. ఇక ఆడ మన మహనీయుల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమం చేసిన తర్వాత అక్కడ కోర్టులో ఉన్నటువంటి అధ్యక్షులు C.శంకర్ గారు, అదేవిధంగా అక్కడ కోర్టులో ఉన్నటువంటి సీనియర్ లాయర్లు అందరూ కలిసి ఆడ పూజ కార్యక్రమం నిర్వహించి అక్కడ నుంచి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అక్కడ జరుపుకోవడం జరిగింది. ఇక మన జడ్జి గారు అక్కడ టెంకాయ పలగొట్టి అక్కడ పూలు సమర్పణ చేసి మన మానీయులకు, ఇక దాని తర్వాత C.శంకర్ గారు కూడా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించిళ్ళు. ఇక అదేవిధంగా ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళు అందరూ కలిసి జరుపుకునే పండగని ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలని అక్కడ మన జడ్జి గారు తెలపడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన భారతదేశం యొక్క మూడు రంగుల జెండాను అక్కడ ఈ విధంగా జడ్జి గారు అక్కడ రెపరెపలాడించడం జరిగిందన్నమాట. ఇక రెపరెపలాడించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మన లాయర్లందరూ జనగణమనను అక్కడ పాడడం జరిగింది.
बोलो भारत माता की जय।